జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా కూటమిలో ఉంది కదా, ఉందిలేండి. వీళ్ళు పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ నిర్ణయం కూడా ముగ్గురు కలిసి తీసుకున్నది లేదనుకోండి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలో వీళ్ళకు ఇప్పుడు ఏదో ప్రధాన అడ్డంకిగా భావిస్తూ ఉన్నది గాజు గ్లాస్ అనేది. ఏ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి పొత్తు పెట్టుకున్నామన్నారు. ఈ గాజు గ్లాసు రూపంలో అయితే గాజు గ్లాసు ఒప్పులు అయ్యే కొద్దీ కనుక పదునెక్కుతుంది అని పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏమైతే అన్నారో కానీ ఒప్పులు అయ్యే కొద్దీ పదునెక్కి వాళ్ళకి పొడుస్తుంది గొంతులో, వెనకల, ముందు, వెనుపోటు లెక్కన, గొంతు పోటు ఎక్కడ కుదిరితే అక్కడ పొడుస్తుంది వాళ్ళకి. ఎందుకని గాజు గ్లాసు అనేది వేరే వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నారు కదా. మధ్య మార్గంగా హైకోర్టు ఒక పని చేసింది కదా. ఇప్పుడు జనసేన ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తుంటే ఆ పార్లమెంటు స్థానానికి గాజు గ్లాస్ ఇయ్యరు. ఒక పార్లమెంట్లో పోటీ చేస్తూ ఉంటే జనసేన ఎంపీగా ఆ పరిధిలో ఉన్న అసెంబ్లీలకు గాజు గ్లాస్ ఇయ్యరు, మిగతా ఎక్కడైనా ఇవ్వచ్చు అని. దీని మీద మళ్ళీ జనసేన హైకోర్టుకి వెళ్ళింది, తెలుగుదేశం పార్టీ వెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కూడా ఇవ్వకూడదు అని దాన్ని హైకోర్టు మరోసారి ఈరోజు తాజాగా విచారించి, ఇక ఎన్నికలు వచ్చే అయ్యేంతవరకు పిటిషన్లు వేసుకునే పోతుంటారా? ఎన్నికల ప్రాసెస్ మొదలైన తర్వాత అంతా మీకు కావాల్సినట్లు కావాలంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు ఒకటి ఒకటి పరిష్కరించుకుంటూ పోతే అందరూ వరుస పెట్టి వేస్తూనే ఉంటారు. మీకు అది విచక్షణ ప్రకారం వాళ్ళకున్నటువంటి విచక్షణ అధికారాల ప్రకారం ఇస్తూ ఉన్నారు కదా. మరి ఇప్పుడు అంతా మీకే కావాలి అంటే ఎట్లా కుదురుతుంది? మీకేం అది సొంత సింబల్ కాదు కదా. మీరు పోటీ చేసే దగ్గర ఇస్తున్నారు, ఆ పార్లమెంట్ పరిధిలో ఇవ్వకుండా తీర్పిచ్చాం, మళ్ళీ పిటిషన్లు వేసుకుంటూ పోతారేంటి అని చెప్పి ఆ పిటిషన్ కొట్టేసి పక్కన పడేశారు. ఇందులో విచారించడానికి ఏం లేదు, ఎన్నికల ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంటి ఇదంతా అని. ఇంకేం వాళ్ళు అడుగుతూ పోతూ ఉంటే రేపు డీజీపీని, చీఫ్ సెక్రటరీని కానీ తీసేయండి అని చెప్పి కోర్టులో పిటిషన్లు వేస్తారు. అంతా వీళ్ళకి అది నాకు నచ్చినట్లు కావాలంటే ఎక్కువ ఓట్లు తీసుకొని సింబల్ను ఓన్ చేసుకోవాలి, సింబల్ను ఓన్ చేసుకోవాలి. ఆ పని చేయలేక గెంత పొడుగు మాటలు మాట్లాడి ఇప్పుడు మా సింబల్ ఎవ్వరికి వద్దంటే మీ సింబలే కాదు కదా, నీకు ఇచ్చిందే పుక్కట్లో, నీకు ఇచ్చిందే పుక్కట్లో సారు. మరి పుక్కట్లో ఉన్నది కానీ నాకే కావాలి, వేరే వాళ్ళకి వద్దంటే ఎట్లా కుదురుతుంది? హైకోర్టు అయితే డిస్మిస్ చేసి పడేసింది. ఇంకా ఈ కథ ముగిసింది.